Jaganmohan Reddy గారు చెల్లి పెళ్లి జరగాలి మళ్ళీ మళ్ళీ లాగా ఆయన మళ్ళీ వస్తున్నాడు ఢిల్లీ, మళ్ళీ ఢిల్లీ అంటే వచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అపాయింట్మెంట్ అడిగారు. అక్కడ రేపు క్యాబినెట్ మీటింగ్ ఉందట. ఆ మీటింగ్ తర్వాత బయలుదేరి రావాలనేది ఆయన కోరిక. అఫ్ కోర్స్ వస్తే ఏం చెప్తారో అందరికీ తెలుసు కదా. ఏంటి ఏం చెప్తారమ్మా?
ప్రత్యేక హోదా అడుగుతారు సార్.
విభజన సమస్యలు, ప్రత్యేక హోదా, ఇంకా ఇలాంటివి, స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటైజ్ చేయొద్దు అని ఇలాంటివన్నీ అడిగామని చెప్పి అరిగిపోయిన గ్రామ్ఫోన్ రికార్డు లాగా మళ్ళీ చెప్తారు. సాక్షిలో రాస్తారు. ఇంకొన్ని సాక్షి అనుబంధ నీలి నీలి ఛానల్స్లో వస్తాయి. కాకపోతే మరి నాకున్న సమాచారం, I may be wrong, ఈసారి అపాయింట్మెంట్ ఎట్ the by అంటారనేది మరి నాకున్న ఇన్ఫర్మేషన్. ఏమో గుర్రం ఎగరవచ్చులాగా ఆయనకన్నా అపాయింట్మెంట్ దొరకొచ్చేమో కానీ ఆయన కలవాలనుకుంటున్న ప్రయత్నం నిజం కాదు అన్నది కలగానే మిగిలిపోతుంది అనేది నా ఉద్దేశం ఈసారికి. ఎందుకంటే పూర్తి రంగులు బయటపడ్డాయి కాబట్టి. ఎందుకు రావాలనుకుంటున్నారు అంటే రేపు 5వ తారీఖు వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో వారికి ఎంతో కావలసిన కడప ఎంపీ గారి బెయిల్ రద్దు పిటిషన్ విచారణకు వస్తుంది. సో కాబట్టి మనసులోని ఉద్దేశం అది, పైకి చెప్పేది ఎప్పుడూ చెప్పేది. మరి ఆ మనసులో ఉద్దేశం కోసం ఆయన వస్తున్నట్టుగా మరి ఊరంతా అనుకుంటున్నారు. అలాగే మరి ఈ పొత్తు పొడిచేలా ఉంది కాబట్టి ఆ పొత్తు పొడుపుని ఆపే ప్రయత్నం కూడా చెయ్యాలని అనుకుంటున్నట్టుగా ఊరంతా అనుకుంటున్నారు.
మీరేమో పొత్తు ఉంటుంది అనేది గంట పదంగా చెప్తారు. అసలు సాక్షిలోనే ఉండాలనేది మీ ఆశ, కోరిక.
ఉండాలి
కానీ అసలు సాక్షిలో కానీ ఇంకా వైసీపీ నేతలు మాట్లాడేది లేదు ఆశయం కూడా.
ఆశ కోరిక కాదు, ఆశయం కూడా.
అసలు సాక్షిలో ఏమో అసలు పొత్తే ఉండదు, వీళ్ళకి పొత్తు అండర్స్టాండింగ్ లేదు అసలు ఈ రాష్ట్రంలో అనేది వాళ్ళు వార్తలు రాస్తారు. దాన్ని ఎట్లా చూస్తారు?
ఓహో, సాక్షి చూసావా నువ్వు కూడా? నేను చూసా. అందులో ఆల్రెడీ క్యాండిడేట్ల సెలక్షన్ అన్నీ అయిపోతున్నాయి, ఇంకా పొత్తు లేదో అని చెప్పి రాసుకున్నారు.
అందుకనే నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది, సాక్షిలో రాశాడంటే అది అవదు డెఫినెట్గా. ఎందుకంటే దేశంలో ఒక అద్భుతమైన సుస్థిరత కోసం ప్రధాని గారు మరి కాస్త భావ స్వారూప్యం ఉన్నప్పటికీ మరి నితీష్ కుమార్ గారిని దగ్గరికి తీసుకోను, ఇంకెప్పుడు కూడా ఈ కట్ పర్మనెంట్ కట్ అని అన్నప్పటికీ మరి నితీష్ కుమార్ గారిని ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టారు. కర్ణాటకలో మరి ఎలక్షన్లో ఒకరినొకరు నిందించుకున్నప్పటికీ మరి మా కుమారన్ననే,
కుమారస్వామి
మా కుమారస్వామిని మరి ఎన్డీఏలో జాయిన్ చేసుకున్నారు. సో అలా ఒక అద్భుతమైన భారతదేశాన్ని నిర్మించాలి, రాష్ట్రాలన్నీ కూడా సుభిక్షంగా ఉండాలి అంటే మరి ఇప్పుడు దుర్భిక్షంలోకి నెట్టివేయబడ్డ ఈ ప్రభుత్వాన్ని మరి ప్రజల సౌభాగ్యాన్ని కోరుకునే పార్టీ ఇటువంటి అద్భుతమైన విజయాన్ని సాధించబోయే కూటమి, ఆల్రెడీ ఈ కూటమిలోని ఒక పార్ట్నర్ ఎన్డీఏలో భాగస్వామి కనుక డెఫినెట్గా భాగస్వామి నిర్ణయాన్ని గౌరవిస్తూ, అలాగే గతంలో chandrababu naidu గారు చేసిన అభివృద్ధిని కంటిన్యూ చేయాలి అనే ఉద్దేశంతో I feel తప్పకుండా ఈ చెలిమి కొనసాగుతుంది అనేది నా భావన. చూద్దాం. జగన్మోహన్ రెడ్డి గారికి అపాయింట్మెంట్ ఒకవేళ దొరకలేదనుకో, నేను చెప్పింది నిజమైందన్న అభిప్రాయం జనాలకు వస్తుంది, చూడాలి.
అంటే ఒకవేళ ముఖ్యమంత్రి ఆయనకి ఇక్కడ అపాయింట్మెంట్ దొరికినా కానీ ఎందుకు అంత భయాందోళన గురి కావడం ఎందుకు? వాళ్ళిద్దరు ఆల్రెడీ కలిశారు, మూడో పార్టీ బీజేపీ కలిస్తే మీ పార్టీ ఏంది అంత భయం ఏంది జగన్మోహన్ రెడ్డి అసలు?
భయం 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 ఎందుకంటే మరి మరి అన్నీ తెలిసినాయి అందరికీ, ఎందుకంటే మరి ఎన్ని ఉన్నాయి కదా. సో అందుకు కొన్ని కొన్ని మనం మనసులో ఇది NT Ramarao control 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 అనుకున్నట్టు మనం అలా కంట్రోల్ చేసేసుకోవాలి, తప్పదు. అందరికీ తెలిసిన విషయాల్ని మనం నోట్లోంచి బయట రాకుండా నొక్కేద్దాం. డెఫినెట్గా మరి ఈసారి మళ్ళీ ఢిల్లీ యాత్రకి మరి ఇక్కడ బ్రేకులు పడతాయనేది అసలు వాళ్ళకి సీరియస్నెస్ లేదమ్మా. ఇవాళ మీటింగ్ ఉంది కదా, ప్రతిపక్షాల మీటింగ్, ఎవరు రాలా? మిథున్ రెడ్డి రాలా, సాయి రెడ్డి రాలా, ఎవరో ఒక ఎంపీని ఒక మహిళ
సత్యవతి గారు హాజరయ్యారు మీ తోటి
ఎవరినో పంపించారంట. So that shows there is no seriousness. అసలు సీరియస్నెస్ లేదు. సో అంచేత సరే, రేపు మాపు ఎత్తిపోయే పార్టీ గురించి, వాళ్ళ పేపర్ గురించి, పైగా సాక్షి పేపర్లో శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి సగం వాటా నాదే అని చెప్పి ఆవిడ చెప్పింది. దానికి ఒక అద్భుతమైన కార్టూన్ కూడా మనం చూసాం, మాకిరెడ్డి గారి కార్టూన్ ఈనాడులో. అవునమ్మా, మీకు సగం వాటా ఉందని చెప్పి సగం పేజీలు మీ మీద రాస్తున్నారని చెప్పి, సగం పేజీలు మీకే అలాట్ చేశారని చెప్పి చెప్పారు. అది చాలా దారుణం. ఒక వ్యక్తిత్వ హననం ఆ రేంజ్లో చేయటం, అతి నీచమైన భాషలో ఆ ట్వీట్లు పెట్టడం గురించి గతంలో మాట్లాడుకున్నాం. దీనికి పరాకాష్ఠగా శ్రీమతి రోజా గారు ప్యాక్ చేసి పంపిస్తాను హైదరాబాద్కి అని చెప్పి ఆవిడ కూడా మరి వార్నింగ్ ఇవ్వటం జరిగింది. మామూలుగా నువ్వు నేను ప్యాక్ చేసి పంపుతానంటే రొటీన్ డైలాగు, కానీ మా పార్టీ వాళ్ళు ప్యాక్ చేసి పంపుతానంటే అది సీరియస్ డైలాగు. మనం చూసాం, మరి అనంతబాబు గారు సుబ్రహ్మణ్యం అనే ఒక దళిత యువకుడిని మరి ప్యాక్ చేసి వారింటికే పంపారు, అడిదారికి తగలయ్యా. అలాగే మరి పులివెందుల్లో గొడ్డలతో హత్య చేసినప్పుడు ఊర్లో ఉన్న బ్యాండేజ్ అంతా వాడి ప్యాక్ చేశారు బాడీని. సో అలా ప్యాకేజింగ్ సర్వీసెస్లో మరి ఆరితేరిన యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీలో ఒక మంత్రిగా, రోజా గారు మంత్రే కదా,
మంత్రి ప్రస్తుతం.
అదే కొత్త బ్యాచే కదా ఈవిడ, మంత్రి. సో ఒక మంత్రిగా మరి ఆవిడ అంత మాట అన్నారంటే అది సీరియస్గా తీసుకోవాల్సిన అంశమే, అది లైట్గా తీసుకోకూడదు. ఎందుకు ఇది చెప్తున్నానంటే శ్రీమతి వైఎస్ షర్మిలా రెడ్డి గారు సెక్యూరిటీని అడగాలి కేంద్ర ప్రభుత్వాన్ని. ఎందుకంటే అన్నగారి సెక్యూరిటీ అయితే చాలా రిస్కీ సెక్యూరిటీ అవుద్ది. కేంద్ర ప్రభుత్వాన్ని why category security ఎడ్డెవరో కష్టం, కనీసం why category security అడగాల్సిన అవసరం ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఒక 600 మందిని అరేంజ్ చేశారట. ఆయనకి, ఆయన శ్రీమతికి విదేశాల్లో ఉన్న ఆయన కుమార్తెలకు, మరి ఆయన తల్లికి కూడా పెట్టుకున్నారు. ఎక్కడో హైదరాబాద్లో ఈయన మొహం కూడా చూడకుండా ఉన్న తల్లికి కూడా సెక్యూరిటీ పెడతారట. మరి చెల్లికి కూడా మరి ఆ స్పెషల్ ట్రైనీస్ని పెట్టవచ్చు. వాళ్ళ బావ కూడా సెక్యూరిటీ కూడా తీస్తారట. మరి వాళ్ళ భావన ఏం చేస్తారో నాకు తెలియదు.
మీరు అడ్వైజ్ ఇస్తున్నారా మన సెక్యూరిటీ పెట్టుకోవాలని?
పెట్టుకోవాలని అడ్వైజ్ ఇస్తున్నా. అలాగే ప్రభుత్వానికి సుమారు ఒక 200 నుంచి 300 కోట్లు ఖర్చు అవుతుందంట జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి. ఎందుకంటే విదేశాల్లో కూడా వాళ్ళ అమ్మాయిలకి అసలు విదేశాల్లో ఎలా అలౌ చేస్తారో నాకు తెలియదు. మరి పేపర్లో చూశా, మరి ఒక అమ్మాయికి మరి 50 మందో ఎంతమందో విదేశాల్లో కూడా వాళ్ళు ఏ దేశం వెళ్తే మన ఖర్చుతో, మనం కట్టిన ట్యాక్సుల ఖర్చుతో వాళ్ళ కూతుర్లకి సెక్యూరిటీ అట. లండన్లో ప్రైమ్ మినిస్టర్ సెక్యూరిటీ ఉంటుంది తెలుసా? అది బ్యాగ్ ఇచ్చుకుని వెస్ట్ మినిస్టర్ ఇక్కడి నుంచి రోడ్డు అవతలకి ఆ జార్జ్ మేయర్ ఇలా అందరూ జార్జ్ మేయర్ బ్యాగ్ ఇచ్చుకుని తిరుగుతారు. పెద్ద సెక్యూరిటీ ఉండదు అక్కడ. లండన్ ప్రధానమంత్రికి కూడా లేని సెక్యూరిటీ మన వాళ్ళకిలాగా నేను బొచ్చులో అని అనలేను, సంస్కారం అడ్డొస్తుంది. ఓ చిన్న రాష్ట్రానికి, ఈ విశాల భారతదేశంలో విడిపోయిన ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఒకరిని ఎన్నుకున్న పాపానికి వారి కుమార్తెల గట లండన్లో ఉంటే లండన్లో, అమెరికాలో ఉంటే అమెరికాలో సెక్యూరిటీ అంట. ఎవడేం చేస్తాడా? సరే, ఇంకో 2 నెలలు భరించాలి తప్పదు. మరప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి కుమార్తె జగన్మోహన్ రెడ్డి కుమార్తె కాకపోద్దా? మరప్పుడు ఈయన అక్రమంగా సంపాదించుకున్న డబ్బులతో ఒక 100 మందిని అక్కడ ఎట్టి కాపలా కాయిస్తాడా? ఎదవ డబ్బులు కాకపోతే ఆడిది కాకపోతే తాటి పెట్టుకు ఎదురు తాగమన్నా అంట మా జిల్లాలో సామెత అలా ఉంది. ఇది ఏంటి వందలేసి కోట్లు మీ కుటుంబం కోసం ఖర్చు పెట్టేస్తారా? బావకున్న సెక్యూరిటీ తీసేస్తారా? ఇది కరెక్ట్ కాదు. మా షర్మిల, నీ శ్రేయోభిలాషగా చెప్తున్నా, దయచేసి ఢిల్లీ వచ్చినప్పుడు మొహాటం లేకుండా రక్షణ మీ సోదరుడి పార్టీ నుంచి, మీ సోదరుడి పార్టీలోని కాలకేయుల నుంచి రక్షణ కోసం సెక్యూరిటీ అడగమని నా సూచన.